మిత్రులారా, మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. బీహార్లో మోగిన నగారా, నవంబరు 6, 11 తేదీల్లో పోలింగ్, 14వ తేదీన ఓట్ల లెక్కింపు, షెడ్యూల్ ప్రకటించిన ఈసీ, మదర్ ఆఫ్ ఆల్ ఎలక్షన్స్గా అభివర్ణించిన సిఈసి, సంప్రదాయ ముసుగు బుర్ఖాలోని మహిళలను అంగన్వాడీ సిబ్బందితో తనిఖీ చేయిస్తామని వెల్లడి. జూబ్లీహిల్స్ సహా 8 నియోజకవర్గాలకు నవంబర్ 11న ఉప ఎన్నికలు. ఇక బీహార్ ఎలక్షన్స్ ఈ నెల 6, 11 తేదీల్లో పోలింగ్ ఉన్నట్టుగా మనకు వార్త వచ్చింది. అయితే 6న ఎలక్షన్ జరుగుతాయి, 11న ఉప ఎన్నికలు దేశంలో ఎక్కడెక్కడ ఉప ఎన్నికలు జరగాలనో అక్కడ జరుగుతాయి. దాంతోపాటు మనకు జూబ్లీహిల్స్లో కూడా 11 తేదీనే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మనకు ఇదొక మదర్ ఆఫ్ ఎలక్షన్స్గా ఇది అభివర్ణించవచ్చు అని చెప్పేసి వార్త వచ్చింది. అంటే దేశానికి.